గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. పూజాయ రాఘవేంద్రాయ సత్యధర్మాయ రతాయ చ భజతం కల్పవృక్షాయ నమతం కామధేనువే. కలియుగంలో సత్యధర్మాన్ని నడిపిస్తూ, సకల కళను ఆధ్యాపిస్తూ, కోరిన వారికి విద్యను ప్రసాదిస్తూ, విద్య చేత ఐశ్వర్యాన్ని సిద్ధిస్తూ, సకల రోగాలను హరిస్తూ, కోరిన వారికి సంతానాన్ని ఇస్తూ, కామధేనువుగా భక్తులను కాపాడుతున్న కలియుగ గురువులు శ్రీ రాఘవేంద్ర.
శంకర్పల్లి మండలంలోని బుల్కాపూర్ గ్రామ సమీపంలో ఉన్న శ్రీ రాఘవేంద్ర మఠాన్ని మనం దర్శిద్దాం. ఈ మఠాన్ని నడిపిస్తున్న ఆచార్యులు శ్రీ లక్ష్మీనారాయణ మురళీమోహన్ గారిని మరియు శ్రీ ఇంగులేశ్వర శిరీష్ చారి వాళ్ళని కలిసి వారి మాటల్లో మఠ నిర్మాణ బీజం, మఠ విశిష్టత, ఇక్కడ జరిగే ప్రత్యేక పూజలు, కార్యక్రమాలు, గోసేవ కార్యాలు, అన్నదాన కార్యక్రమాలు మరి ఇంకెన్నో వారి మాటల్లో తెలుసుకుందాం.
కలియుగ భక్త ప్రహ్లాదుడు, పరమలాచార్యులు, సర్వకళ విశరద్, మాత్వ పీఠాధిపతి, కలియుగ గురువులు శ్రీ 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 రాఘవేంద్ర గురువులకి దర్శించుకుందాం. గురువు ఆశీస్సులు పొంది పావనమై సర్వే జన సుఖినో భవంతు.